Hi, hello, welcome back. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఈ రోజు వీడియోలో అయితే కనుక ఒక టేస్టీ రెసిపీ అయితే చూపిస్తున్నాను. సో ఇదైతే కర్ణాటకలో చాలా స్పెషల్ అనమాట. మెయిన్ ఉత్తర ఉత్తర కర్ణాటక అంటారు కదా, సో ఆ సైడ్ అయితే కనుక పొద్దున టిఫిన్ కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇవి banana buns అనేసి చాలా బాగుంటాయి. వేడివేడిగా చేసుకొని తినేటప్పుడు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా మనకి బయట షాప్లో దొరుకుతాయి కదా బన్స్, సేమ్ అలాగే ఉంటుంది. దీనికి మనం ఎక్స్ట్రా ఫ్లేవర్స్ కూడా యాడ్ చేసుకుంటాం కదా, ఇంకా చాలా బాగుంటుంది. సో ఇంకా వాటి కోసం ఇక్కడైతే ఫస్ట్ బాగా పండిపోయిన అరటి పళ్ళు అయితే కావాలన్నమాట. సో ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా ఉండాలి. సో లోపల అనేది బాగా సాఫ్ట్గా ఉండాలి అండ్ స్వీట్గా ఉండాలి. ఇవైతే యాలక్కి అరటి పండ్లు అంటాం మేమైతే. సో ఇలాంటివి అయితే ఒక ఐదు పళ్ళు అయితే తీసుకున్నాను ఇక్కడ. ఈ పళ్ళు అయితే పైన బ్లాక్గా కనిపిస్తున్నాయి కానీ లోపలైతే చాలా బాగున్నాయండి, చాలా పండిపోయాయి, మెయిన్గా స్వీట్గా ఉన్నాయి. సో మనకి కొంచెం పొడు పొడుగా వస్తాయి కదా, సో అలాంటివి కూడా తీసుకోవచ్చు. కాకపోతే పండినవి అయితే తీసుకోండి. ఇప్పుడైతే వీటిని పొట్టు తీసేసి అయితే కనుక ఒక గిన్నెలో వేసుకొని దీంతో పాటు నేనైతే ఇక్కడ ఐదు అరటి పళ్ళు తీసుకున్నాను కదా, అందుకు ముప్పావు కప్పు వరకు అయితే కనుక చక్కెర తీసుకుంటున్నాను. అండ్ ఈ చక్కెర మీ స్వీట్నెస్ కొద్ది అంటే ఇప్పుడు నేను వేసిన చక్కెర ఏంటంటే మరీ స్వీట్ అయితే ఉండదు, అలానే స్వీట్ లేకుండా ఉండదు, మైల్డ్గా ఉంటుంది. మైల్డ్గా ఉంటేనే తినడానికి కూడా చాలా బాగుంటాయి. దీన్ని ఇలా మిక్సీకి పట్టుకోవచ్చు, లేదంటే కనుక స్మాషర్తో బాగా మెత్తగా స్మాష్ చేయాలి. ఎక్కడ కూడా అరటి పండు పలుకు అనేది ఉండకూడదు అనమాట. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా మెత్తగా ప్యూరీ చేసుకుంటే మనకు బన్స్ అయితే బాగా పొంగి వస్తాయి అండ్ చేయడానికి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆ బనానా ప్యూరీలో ఇక్కడైతే కనుక సోడా ఇంకా జీలకర్ర అయితే తీసుకుంటున్నాను. సోడా అయితే కనుక ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే సోడా వేసుకోవాలి. జీలకర్ర కూడా ఒక ముప్పావు టీ స్పూన్ వరకు అయితే జీలకర్ర వేసుకోవాలి. పొడి వేసుకోవద్దండి, జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఒక రెండు నుంచి మూడు చిటికెట్ల వరకు అయితే కనుక ఉప్పు వేసుకోవాలి. మనం ఇందాక ఏ కప్పుతో అయితే కనుక చక్కెర తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో అయితే కనుక పెరుగు తీసుకోవాలి. పెరుగు కూడా పుల్లటి పెరుగు తీసుకోవద్దండి, కొంచెం కమ్మగా ఉండేది తీసుకుంటేనే బాగుంటుంది. ఇన్ కేస్ ఫ్రిడ్జ్లో కనుక పెట్టుంటే కనుక అది రూమ్ టెంపరేచర్ వచ్చాకే పెరుగునైతే వాడుకోండి. సో అదైతే ఒక కప్పు పెరుగు అయితే వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇన్ కేస్ మధ్యలో ఇలా కలుపుతుండేటప్పుడు మనకి అరటి పండు ఎక్కడైనా చేతికి దొరికినట్టు ఉంటే కనుక దాన్ని తీసి పక్కన పెట్టండి, లేదంటే బాగా మెత్తగా అయితే స్మాష్ చేసుకోవాలి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులో ఒక్కొక్క కప్పుగా అయితే కనుక మైదా పిండి వేసుకోవాలి. ఈ ప్లేస్లో మీకు కావాలంటే కనుక మైదా ఇంకా గోధుమ పిండి రెండు కూడా మిక్స్ చేసి కూడా వేసుకోవచ్చు. కానీ పర్ఫెక్ట్గా బన్ అనేది అలా ఉత్తర కర్ణాటక సైడ్లో వాళ్ళు చేస్తారు కదా, సేమ్ అచ్చంగా అలాగే చేయాలంటే కనుక మైదా అనేది కంపల్సరీ వాడాలి. ఇంకా పిండి అనేది ఇలా ఇక్కడైతే మనం ఇంతే అంతే అని కరెక్ట్గా మెజర్మెంట్స్ అయితే చెప్పలేము. సో మనం కలుపుతూ కలుపుతూ కొద్ది కొద్దిగా అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ తీసుకున్న ఈ కన్సిస్టెన్సీ అంటే మొత్తం మీకు అదే కప్పుతో ఐదు కప్పుల వరకు అయితే పట్టిందనమాట. పిండి అనేది చూసుకొని చూసుకొని కొద్ది కొద్దిగా అయితే యాడ్ చేసుకొని చపాతీ పిండి కంటే కూడా కొంచెం మెత్తగా కలుపుకోవాలి. ఇలా మనం మధ్యలో మధ్యలో కలుపుతుండేటప్పుడు చేతి కొంచెం అంటుకున్నట్టు ఉంటుంది. సో కొద్దిగా ఆయిల్ అయితే అప్లై చేసుకొని కూడా పిసుకోవచ్చు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. చపాతీ పిండి కంటే కొంచెం మెత్తగా ఉండి మొత్తం అంత దగ్గర కూడా చేర్చిన తర్వాత ఫైనల్గా అయితే కొద్దిగా ఆయిల్ అప్లై చేసి అయితే వదిలేయాలి. పైన ఆయిల్ అనేది అప్లై చేయకుండా ఉంటే కనుక పైన పొక్కులా కట్టేస్తుందండి. సో తర్వాత బన్స్ చేయడానికి కొంచెం కష్టం అవుతుంది. ఇది ఈ ప్లేస్లో అయితే కనుక వాళ్ళు కోకోనట్ ఆయిల్ అయితే వాడతారు. మీకు మీ దగ్గర కనుక ఉండి మీరు వాడుతున్నారు అనుకుంటే కోకోనట్ ఆయిల్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ నార్మల్గా పల్లీల నూనె అయితే వేసాను.
దీన్ని అయితే సుమారుగా ఆరు నుంచి ఎనిమిది గంటలు అయితే కంపల్సరీ నానాలి. ఎంత బాగా నానితే బన్స్ అనేవి అంత బాగా పొంగుతాయి. మీరు ఈవినింగ్ స్నాక్స్ కోసం చేస్తుంటే కనుక పొద్దున్నే కలిపి పెట్టేశారంటే ఈవినింగ్ స్నాక్స్ టైంకి అయితే రెడీ అయిపోతుంది. లేదా పొద్దున్నే టిఫిన్కి ఎప్పుడైనా ట్రై చేయాలనుకుంటే కనుక నైట్ కలిపి పెట్టేసి పొద్దున లేచిన వెంటనే కాల్చండి, చాలా బాగా వస్తాయి బన్స్ అనేవి. సో ఇంకొకసారి అంతా కూడా ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా అయితే మిక్స్ చేసుకొని చేతికి కొద్దిగా పొడి పిండి అయితే కనుక పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని మనకు కావాల్సిన సైజులో అయితే కనుక ఉండలు చేసుకోవాలి. ఉండలు కూడా కొంచెం పెద్ద పెద్దగా ఉండాలండి. అంటే జామ మీడియం సైజ్ జామకాయ ఉంటుంది కదా, సేమ్ అదే సైజులో అయితే ఉండాలి. మీరు పొడి పిండి అయినా తీసుకోవచ్చు, లేకుంటే చేతికి కొద్ది కొద్దిగా నూనె అయితే తీసుకోవచ్చు. చేతికి అయితే చాలా ఎక్కువగా అంటుకుంటుంది, అందుకే చెప్తున్నాను పొడి పిండి కానీ నూనె కానీ తప్పకుండా పక్కన అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక మీడియం సైజ్ జామకాయ సైజులో అయితే కనుక ఉండలు చేసి పెట్టుకోవాలి. ఇంకా వీటి స్టోరేజ్ అంటే కనుక రెండు నుంచి మూడు రోజుల వరకు అయితే స్టోర్ చేసుకోవచ్చు అండి. కాకపోతే అప్పుడు చేసి అప్పుడు తిన్నామంటే ఆ క్రిస్పీనెస్ అనేది బాగా తెలుస్తుంది. నెక్స్ట్ డే కొంచెం మెత్తబడుతుంది, కానీ టేస్ట్ అయితే ఏం మారదు, చాలా బాగుంటుంది. ఇంకా ఇలా ఉండలు చేసుకునేటప్పుడు కూడా మొత్తం క్లీన్గా అయితే ఉండలు చేసుకోండి, ఎక్కడెక్కడ ఆ పలకలు అనేవి లేకుండా. ఎందుకంటే బన్స్ ఆ పొంగి వస్తుంది కదా, అప్పుడు క్రాక్స్ వచ్చేస్తాయి అనమాట ఒక్కొక్కటికి. ఇప్పుడు తర్వాత కొద్ది కొద్దిగా పొడి పిండి అయితే వేసుకొని చపాతీ కర్రతో అయితే తీడుకోవాలి, లేదంటే చేత్తో కూడా ఒత్తుకోవచ్చు. తీడేటప్పుడు కూడా కొంచెం మందంగా ఉండాలి, మరీ పల్చగా అయితే చేయకూడదు. పల్చగా చేసామంటే కనుక పొంగి రావన్నమాట. కొంచెం మందంగా వేసానంటే మనకు షాప్లో దొరుకుతాయి కదా బన్స్, సో అలా పొంగినట్లు వస్తాయి, లోపల కూడా లేయర్స్ లాగా చాలా బాగా ఫామ్ అవుతాయి. ఇవి డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు ఏంటంటే అప్పటికప్పుడు తీడుకొని అయితే కనుక డీప్ ఫ్రై చేసుకోవాలి. మనం కొద్దిసేపు తీడి వదిలేసి గ్యాప్ చేసేసామంటే పైన పొక్కుల్లాగా వచ్చేస్తుంది అనమాట. తర్వాత ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చేస్తుంది అండ్ బన్స్ అనేది పొంగి అయితే మాత్రం అస్సలు రావు. ఇంకా తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ మాత్రమైన మందం అయితే ఉండాలి. ఇప్పుడు బాండ్లీలో ఆయిల్ అయితే పెట్టుకొని బాగా కాగనిచ్చి తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం ప్రాసెస్ అంతా కూడా జరపాలి. ఇంకా ఇదైతే లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. వేసిన వెంటనే కొద్ది కొద్దిగా దానిపైన అయితే కనుక ఆయిల్ అయితే వేస్తూ ఉండాలి. అప్పుడు చూస్తున్నారు కదా, ఇలా పొంగి అయితే పైకి వస్తుంది. ఫ్లేమ్ మాత్రం ఎక్కడ కూడా ఆయిల్లో పెట్టొద్దండి. అండ్ ఇలా అయితే నూనె వేస్తూనే ఉండాలి. తర్వాత అయితే నేను గెరిట మార్చాను ఇక్కడ, దీంట్లో అయితే ప్రాపర్గా పడట్లేదు దానిపైన అనేసి. సో ఇక్కడ చూస్తున్నారు కదా ఎలా పొంగి వస్తున్నాయి అనేసి. ఇలా నూనె వేస్తూనే ఒక పక్కంతా కూడా కొంచెం ఇక్కడ చూస్తున్నారు కదా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇంకొక పక్క అయితే టర్న్ చేయాలి. అప్పుడే లోపలి వరకు లేయర్స్ లాగా ఫామ్ అవుతుంది అండ్ బాగా పొంగి వస్తుంది. లోపల మెత్తగా ఉంటుంది, పైన క్రిస్పీగా కూడా ఉంటుంది. ఇంకా డార్క్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే కనుక దీన్ని ఫ్రై చేసుకోవచ్చు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కలర్ వచ్చే వరకు కొన్ని ఫ్రై చేసుకొని ఇంకా సపరేట్గా తీసుకొని సర్వ్ చేసుకొని తినడమే. వాళ్ళు ఎక్కువగా దీన్ని అయితే చట్నీతో కానీ సర్వ్ చేసుకొని తింటారు, మనం ఉట్టిగా తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను చేశాను కదా ఈ కన్సిస్టెన్సీలో మొత్తం నాకైతే కనుక ఎనిమిది వరకు బన్స్ అయితే అయ్యాయి అనమాట. నేనైతే కొంచెం పెద్ద పెద్దగానే చేశాను. మీకు కావాలంటే కనుక ఇలా రోల్ చేసుకొని ఏదైనా క్యాప్ లాంటి దాంట్లో చిన్న చిన్నగా కూడా చేసుకోవచ్చు. నేనైతే దీంట్లో మైదా అయితే వాడాను కదా, సో అదైతే హెల్త్కి మంచిది కాదని నాకు తెలుసండి. కాకపోతే బయట దొరికే బన్స్ బ్రెడ్స్తో కంపేర్ చేస్తే కనుక ఇది మనం ఇంట్లో చేసుకునేది ఎంతో బెటర్ అని నా ఒపీనియన్. ఒక్కొక్కరికి ఒక ఒపీనియన్ ఉంటుంది కదా, సో అలా నాకు తెలిసినైతే నేను మీతో షేర్ చేసుకున్నాను. తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో అని మీ ఒపీనియన్ని నా కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి.
సో ఇక్కడ చూస్తున్నారు కదా, లోపల లేయర్స్ లేయర్స్ లాగా ఎలా ఫామ్ అయిందో. పైన అయితే క్రిస్పీగా చాలా బాగుంది. ఇంకా మా ఇంట్లో వాళ్ళకైతే అందరికీ కూడా చాలా చాలా బాగా నచ్చింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. నా ఛానల్ వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తుంటే మర్చిపోకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ అయితే ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు see you on next video. Bye. Thank you for watching. Thank you for your time.